అందరికీ నమస్కారం అండి. మరండి, ఈ పౌర హక్కులు లేకపోతే మానవ హక్కులు అని అంటుంటారు కదా, ఈ హక్కులని అమాయకుల్ని రక్షించడమే కానీ అసురులను, అంటే అసురులు అంటే టెర్రరిస్టులు, రేపిస్టులు, కిల్లర్స్, వీళ్ళని కాపాడడానికి కాదు కదా. మరి అలాగా వాళ్ళని కాపాడితే సమాజంలో అమాయకులకి రక్షణ ఉండదు కదండి. అలాగే సమాజం సర్వనాశనం అవుతుందిగా. హక్కులు కోరడం తప్పు కాదండి. అయితే ఈ హక్కులు కోరేవాళ్ళు వాళ్ళ బాధ్యతలను కూడా విస్మరించకూడదు, మర్చిపోకూడదు. ఎలాగంటే అమాయకులు ఎవరో, అసురులు ఎవరో, ఈ దుర్మార్గులు ఎవరో గుర్తించాలి కదండి. మనకి హక్కులు ఎంత ముఖ్యం, బాధ్యతలు కూడా అంతే ముఖ్యం కదండి. మరి రాముడు రాక్షసుని చంపాడంటే అమాయకులను కాపాడడానికే కదండి. అలాగే సమాజాన్ని, దేశాన్ని రక్షించడానికి, అవునా కదా? మరి మనం అది స్ఫూర్తిగా తీసుకుని మనం మానవ హక్కులు పెట్టుకోండి, పౌర హక్కులు అనుకోనండి, లేదా ఏదైనా పట్టుకోండి, మంచిదే. అమాయకులను రక్షించడానికే ఇవి ఇలాంటి పౌర హక్కులు, మానవ హక్కుల సంఘాలు ఉపయోగపడాలి. అంతేగాని టెర్రరిస్టులు వందల వంద మందిని బాంబులు పెట్టి చంపేసిన టెర్రరిస్టులని, రేపిస్టులని, కిల్లర్స్ని, ఈ మధ్య నిన్న మన కేసులు చూస్తున్నారు కదా, కిల్లర్ రియాజ్ అనేవాడు మరి అంత దారుణంగా ఎవరిని పడితే వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా చంపేసి, అడ్డొచ్చిన పొడిచేసి, ఇలాగ ఆఖరికి హాస్పిటల్లో పెడితే మరి అక్కడ కాపలాగా ఉన్న వాళ్ళని కూడా చంపేయడానికి, తుపాకీ లాక్కుని కాల్ చేయడానికి ప్రయత్నించాడంటే మరి ఏం చేస్తారండి? ఎన్కౌంటర్ చేస్తారు. అయితే ఈ మానవ హక్కులు, పౌర హక్కులు అన్యాయంగా ఎవరికైనా ఇలాంటివి జరిగితే వాళ్ళని కాపాడాలి, అది గుర్తించాలి కదండి. ఆ మాత్రం గుర్తించకపోతే ఇంకా మనకి ఈ సంఘాలు, హక్కుల సంఘాలు ఇవన్నీ ఎందుకండి? అవునా కదా?